నమస్కారం, JP News కు స్వాగతం. కార్యాలయం నందు బీసీ కార్పొరేషన్ లోన్లు దరఖాస్తు చేసుకున్న వాళ్లను మంగళవారం ఆయా బ్యాంకుల మేనేజర్లు పత్రాలు పరిశీలించారు. అనంతరం డక్కిలి స్థానిక ఎంపీడీఓ గుణశేఖర్ మీడియాతో మాట్లాడుతూ ఏ ఏ బ్యాంకుకు ఎంతమంది దరఖాస్తు చేసుకున్నారని మీడియాకు వివరించారు. డక్కిలి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంకుకు నూట ఇరవై ఒక్క మంది, వెంకటగిరి స్టేట్ బ్యాంకుకు ఇరవై రెండు మంది, పంజాబ్ నేషనల్ బ్యాంకుకు నలభై ఆరు మంది, యూనియన్ బ్యాంకుకు ఇరవై ఐదు మంది, కెనరా బ్యాంకుకు ఏడు మంది, మొత్తం రెండు వందల ఇరవై ఒక్క మంది అప్లై చేసుకున్నారు. తద్వారా వెనుకబడిన కులాల అభ్యున్నతి, ఆర్థిక పురోభివృద్ధి దిశగా ఏపీ ప్రభుత్వం పలు చర్యలు చేపడుతున్న సంగతి తెలిసిందే. వివిధ సామాజిక వర్గాల కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాటి ద్వారా వారికి ఆర్థికంగా చేయూత అందించి స్వయం ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తోంది. అందులో భాగంగానే వెనుకబడిన తరగతులకు చెందిన వారికి, అగ్రవర్ణాల పేదలకు ఈడబ్ల్యూఎస్ వర్గాలు బీసీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో స్వయం ఉపాధి కల్పించనున్నారు. బీసీ వర్గాల సేవా సహకార సంస్థ ద్వారా వెనుకబడిన తరగతుల వారికి బీసీ కార్పొరేషన్ ద్వారా బ్యాంకు లింకేజీతో రాయితీ రుణాలు అందిస్తున్నారు. ఈ సబ్సిడీ రుణాల ద్వారా వారు స్వయం ఉపాధి పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటోంది. ఈ సందర్భంగా డక్కిలి ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ మేనేజర్ రవి మీడియాతో మాట్లాడుతూ ఈరోజు ఎంపీడీఓ కార్యాలయం నందు బీసీ కార్పొరేషన్ తరపున ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది. నూట ఇరవై ఒక్క మంది అప్లికేషన్లు ఇచ్చారని, అందులో హాజరు అయిన వాళ్ళు డెబ్బై మంది అటెండ్ అయ్యారని, మిగిలిన యాభై ఒక్క మంది హాజరు కాలేదు అని, కాబట్టి ఈ డెబ్బై మందిలో ఉన్న వాళ్ళనే ఎవరికైతే లోనుకు ఇవ్వగలము బ్యాంకు తరపున బేస్ చేసుకొని సిబిల్ స్కోర్ పరిశీలించి ముందుగా ఏదైనా లోన్లు తీసుకొని ఉన్నారా లేరా పరిశీలించి లోన్లు మంజూరు చేస్తామని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం District Backward Classes Services Cooperative Society ద్వారా బీసీలు, ఈబీసీ, కమ్మ, కాపు, ఆర్య వైస్ ఆర్య ఆర్యవైశ్య, క్షత్రియ, బ్రాహ్మణ, కాపు కార్పొరేషన్లకి స్వయం ఉపాధి కోసం బ్యాంకు ద్వారా సబ్సిడీతో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి రుణాలు మంజూరు చేయడానికి అప్లికేషన్ కాల్ ఫర్ చేసినారు. దాన్ని బేస్ చేసుకుని ఆన్లైన్లో అప్లికేషన్లు వచ్చాయి మన మండలంకి. మన మండలానికి ఇరవై తొమ్మిది యూనిట్స్ శాంక్షన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ నూట ఇరవై పన్నెండు యూనిట్లు, పంజాబ్ నేషనల్ బ్యాంకు ద్వారా మోపూర్ ద్వారా ఏడు యూనిట్లు, State Bank of India Venkatagiri ద్వారా నాలుగు యూనిట్లు, కెనరా బ్యాంక్ బాలాపల్లి ద్వారా రెండు యూనిట్లు, Union bank of India Venkatagiri ద్వారా నాలుగు యూనిట్లు మనకు అలాట్ చేశారు. ఈ యూనిట్ అనేది category one two three four అనే విధంగా మనకు మంజూరు చేశారు. మన మండలంలో వన్ టూ త్రీ మాత్రమే ఉంటుంది, ఫోర్ అనేది ఉండదు మనకి. దీని ప్రకారం మనకు ఏపీజీబీకి నూట ఇరవై ఒక్క అప్లికేషన్లు, ఎస్బీఐ వెంకటగిరికి ఇరవై రెండు అప్లికేషన్లు, పంజాబ్ నేషనల్ బ్యాంక్ నలభై ఆరు అప్లికేషన్లు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఇరవై ఐదు అప్లికేషన్లు, కెనరా బ్యాంక్ ఏడు అప్లికేషన్స్ వచ్చాయి మనకి మొత్తం ఇరవై తొమ్మిది యూనిట్లకి మండలం మొత్తానికి. ఇది ఈరోజు బ్యాంకు బ్యాంక్ మేనేజర్లందరూ మండల ఆఫీస్కి వచ్చి మొత్తం ఇంటర్వ్యూ చేస్తున్నారు. కొన్ని బ్యాంకులు కంప్లీట్ చేశారు. చేసిన తర్వాత ఆన్లైన్లో మొత్తం వాళ్ళు క్రెడిట్ వాళ్ళు వెరిఫై చేసి సిబిల్ స్కోరు ప్లస్ వాళ్ళ ప్రీవియస్ లోన్స్ ఏదైనా పెండింగ్ ఉంటే అవి చెక్ చేసి వాళ్ళ ప్రపోజ్డ్ యూనిట్స్ ఇన్స్పెక్ట్ చేసి జాయింట్ ఇన్స్పెక్షన్ విత్ ఎంపీడీఓ చేసిన తర్వాత సెలక్షన్ ప్రాసెస్ మొదలవుతుంది. అది అది రేపు నుంచి స్టార్ట్ అవుతుంది. చేసిన తర్వాత గవర్నమెంట్ ద్వారా వాళ్ళకు సబ్సిడీ మంజూరై మొత్తం లోను కన్సర్న్డ్ ఇండివిజువల్స్కి శాంక్షన్ అవుతుంది. ఇది ఇది దాదాపు ఐదు సంవత్సరాల తర్వాత మన మొత్తం స్టేట్ మొత్తానికి ఇప్పుడు గవర్నమెంట్ శాంక్షన్ చేశారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకి తదుపరి ఏప్రిల్ తర్వాత ఇరవై ఐదు ఇరవై ఆరుకి మళ్ళీ కొత్తగా ఈ లోన్ మంజూరుకి అప్లికేషన్స్ కాల్ఫర్ చేస్తారని చెప్పారు. అది ప్రస్తుతానికి వెరిఫికేషన్స్ ఒక రెండు మూడు బ్యాంకులు కంప్లీట్ అయినాయి, రెండు బ్యాంకులు జరుగుతుంది. చేసిన తర్వాత మనకు అప్రూవల్స్ వచ్చిన తర్వాత మన వాళ్ళకు ఇదవుతుంది.
మీడియా మిత్రులకి నమస్కారం. నా పేరు రవి, ఆంధ్రప్రదేశ్ బ్యాంకు డక్కిలి బ్రాంచ్ మేనేజర్ని. ఈరోజు బీసీ కార్పొరేషన్ తరఫున ఇంటర్వ్యూ నిర్వహించడం జరిగింది మన ఎంపీడీ ఆఫీస్లో డక్కిల్లో. అందులో మొత్తం మనకి ఇచ్చిన లిస్టు ప్రకారం నూట ఇరవై ఒక్క మందికి లిస్ట్ ఇచ్చారు. అందులో హాజరైన వాళ్ళు డెబ్బై మంది అటెండ్ అయ్యారు, మిగతా యాభై ఒక్క మంది హాజరు కాలేదు. కాబట్టి ఈ డెబ్బై మందిలో ఉన్న వాళ్ళని చూసుకొని వాళ్ళకి ఎవరికైతే లోన్లు ఇవ్వగలమో సెలెక్ట్ చేసుకోమో దాని తరఫున బేస్ చేసుకొని మనం బ్యాంక్ లోన్ ఇవ్వడం జరుగుతుంది.